Welcome to Icon Kitchen. Gopi పువ్వుతోని మిల్మేకర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ముందుగా నీళ్ళల్లో మిల్మేకర్ని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు వేడి వేడి నీళ్ళల్లో ఒక కప్ అంతా గోపువ్వుని వేసుకొని ఒక 10 మినిట్స్ అలాగే ఉంచాలి. ఉడికించకూడదండి. ఉడికిస్తే గోపువ్వు అనేది మొత్తం నజ్జి నజ్జి అయిపోతుంది. కాబట్టి ఓన్లీ వేడి వేడి నీళ్ళల్లో మాత్రమే వేసి ఒక 10 మినిట్స్ అలా ఉంచాలి. ఏమైనా పురుగులు కానీ ఏదైనా కెమికల్ కానీ ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బగోని పెట్టుకొని ఒక 2 పావుల దాకా నూనెని తీసుకోండి. నూనె కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కర్రీకి. తర్వాత అర టీ స్పూన్ అన్ని ఆవాలు, అర టీ స్పూన్ అంత జీలకర్ర వేసి ఆవాలు చిటపటమన్నాక దీంట్లోకి ఒక 4-5 వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. ఇది నా కోసం చేసుకుంటున్నాను కాబట్టి వెల్లుల్లి వేస్తున్నాను. మీరు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని తీసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే మీరు ఉల్లిపాయ కూడా తీసుకోవచ్చు. నేను వేయలేదు ఉల్లిపాయ. ఇప్పుడు దీంట్లోకి అర టీ స్పూన్ అంత పసుపుని వేసి కలుపుకోండి. ఇది నా కోసం చేస్తున్న వంట, ఉల్లిపాయ వేయలేదు అని డౌట్ వస్తుంది కదా, అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ మీకు వస్తాయి, అప్పుడు తెలుస్తుంది నేను ఎందుకు అన్నానో అలా. ఇప్పుడు దీంట్లోకి ముందుగా పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకోవాలి. ఇవి ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటాయి కాబట్టి ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదు. వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. పసుపు మొత్తం కలిసాక దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంతా కారంని వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేది ఉంటే ఇంకో స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలిసే విధంగా కలుపుకోండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ట్రై చేసి చూడండి, పక్కా 100% సక్సెస్ అవుతుంది ఈ కర్రీ. తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, 2 మినిట్స్కి ఇలా కొంచెం వాటర్ అన్నది బయటకు రిలీజ్ అవుతుంది మున్మేకల నుంచి. ఇప్పుడు దీంట్లోకి 10 నిమిషాలు గోపువ్వుని నీళ్ళలో వేసి పక్కన పెట్టమన్నాను కదా, ఆ గోపువ్వుని వేసి ఓసారి మంచిగా కలిసే విధంగా కలుపుకోండి.
పువ్వు అన్నది చిదలు కాకుండా కలుపుకోవాలి. మీరు ఇందులో గోపువ్వు ఎక్కువన్నా వేసుకోవచ్చు, మిల్మేకర్ ఎక్కువన్నా వేసుకోవచ్చు, లేకుంటే రెండు సమానమైన వేసుకోవచ్చు. ఏది ఎక్కువైనా ఏది తక్కువైనా టేస్ట్ అలాగే ఉంటుంది. గోపువ్వు ఎక్కువ వేసుకుంది బాగుంటుంది. తర్వాత దీంట్లోకి ఒక కప్పు దాకా టమాటాలని తీసుకోండి. టమాటాలు ఎక్కువ వేయకూడదు, కొన్ని వేసుకోవాలి. ఓసారి కలుపుకోండి. తర్వాత దీంట్లోకి కొన్ని అంటే కొన్ని వాటర్ని పోసుకోండి. నీళ్ళు ఎక్కువ పోయకండి, ఎందుకంటే మనం మున్మేకల్ని గోపుని ఆల్రెడీ ఉడికించాం కాబట్టి కొన్ని పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోండి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోండి. ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇలా దగ్గరికి వస్తుంది. ఇప్పుడే దీంట్లోకి అర టీ స్పూన్ అంత ధనియాల పొడి, అర టీ స్పూన్ అంత కుడక పొడిని వేసి కలుపుకొని దగ్గరికి చేసుకోండి. అంతే రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది మిల్మేకర్ గోపువ్వు కర్రీ. కొత్తగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చపాతీలో కానీ రైస్లోకి కానీ దేంట్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఐకాన్ కిచెన్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు కొత్త కొత్త ట్రై చేసి మీ ముందుకు తీసుకొస్తాను. మీరు ఏదైనా ట్రై చేయమన్నా అని చేసి మరి మీ ముందుకు తీసుకొస్తాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంతకీ నా పేరు చెప్పలేను కదా, నా పేరు నిఖిత. Thank you.